ఈరోజు RED HOT KITCHEN పేరు పైన ఫ్యామిలీ రెస్టారెంట్. ఈ వనస్థలిపురం మొత్తానికి కూడా తూర్పు కాలనీలు అంటారు. ఇక్కడ సైడ్ మొత్తం కూడా ఈ బిఎన్ రెడ్డి డివిజన్లో ఈ వనస్థలిపురంలో ఉన్న ఈ తూర్పు కాలనీలు మొత్తంలో కూడా మరి అందరికీ అందుబాటుగా ఉండే ప్రదేశంలో ఇక్కడ మనం ఈ ఒక్కసారి ప్రదేశాన్ని చూసుకున్నట్లయితే మనం Bhashyam Blooms, Lakshya International School, Saint Anthony అని మరి కొన్ని వేల కుటుంబాలు, దరిదాపుగా 1,00,000 కుటుంబాల దాకా ఉండే ప్రాంతంలో మేము ఇంటి తరహా ఫుడ్, పేరుకి మాత్రం రెడ్ కిచెన్ అని పెట్టినాం దాని పేరు. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మనం ఏ విధంగా అయితే ఉదయం టిఫిన్ దగ్గర నుంచి రాత్రి డిన్నర్ దాకా మనం ఎట్లా చేసుకుంటామో అదే తరహాలో ఏ మాత్రం కూడా హోటల్ అనే ఫీలింగ్ లేకుండా మేము తయారు చేయటము. ఇక్కడ మాకు నిష్ణాతులైన వంట మాస్టర్లు ఉన్నారు. వాళ్ళు వంట మాస్టర్లు అంతా కూడా మంచిగా చేయటం జరుగుతుంది. ఈ తూర్పు కాలనీలలో ఇలాంటి రెస్టారెంట్ అనేది లేదు. ఒకసారి మా రెస్టారెంట్ లోపల చూసినా కానీ, బయట ఈవినింగ్ టైంలో బయట కూర్చొని ఫ్యామిలీతో కంప్లీట్గా వచ్చినా కానీ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా పార్కింగ్ దగ్గర నుంచి మొదలుకుంటే లోపల హోటల్ లోపలైనా బయట లాన్లోనైనా సరే వాష్రూమ్స్ అయినా కానీ ప్రతిదీ కూడా కంప్లీట్గా మేము ఇది ఒక హోటల్ లాగా కాకుండా ఒక ఇంటిలాగా తయారు చేసి పెట్టడం జరిగింది. అయితే ఈరోజు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు, అలాగనే TPCC campaigning committee chairman Madhuyashki Goud గారు, బిఎన్ రెడ్డి డివిజను కార్పొరేటర్ ముద్దుల చీరెడ్డి గారు వారు వచ్చి ఈ హోటల్ని ఓపెన్ చేయడం జరిగింది. అయితే ఒకటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో హడావిడి జీవితం అయింది అందరికి కూడా. ఇంట్లో వంట చేసుకునే పరిస్థితులు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి అందరికీ కొన్ని వేల కుటుంబాలకి మధ్యలో ఉంది ప్లేస్ ఇది. సామానగర్ చౌరస్తా, అందరూ వచ్చిపోయే దోవ. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఇక్కడ మేము మాదేదైతే RED HOT KITCHEN అనేది ఏదైతే ఉందో దీన్ని వినియోగించుకోవాలని, మేము ఎక్కడా కూడా చేసే ఐటమ్స్లో కాంప్రమైజ్ అనేది లేదు. ధరల విషయానికి వస్తే కూడా అందుబాటు ధరల్లోటి ఏ మాత్రం కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంట్లో మీరు ఏదైతే తయారు చేసుకొని తింటారో దాన్ని ఇక్కడికి వచ్చి తిని ఆస్వాదిస్తారని కోరుకుంటూ మరి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాము. ఇంకొక అంశం ఏంటంటే ఈ ఏరియాలో ఈ తూర్పు కాలనీలలో ఈ సామానగర్ తీసుకున్నా, ఇక్కడి నుంచి హయత్ నగర్ దగ్గర తీసుకున్నా కానీ ఇలాంటి రెస్టారెంట్ మీకు ఎక్కడా కనిపించదు. మా రెస్టారెంట్ ఎంత అందంగా అయితే ఉందో అదే తరహాలో ఖచ్చితంగా మేము అందించే ఐటమ్స్ అన్నీ కూడా మీకు ఖచ్చితంగా మీ ఇంట్లో ఏ విధంగా చేసుకుంటారో అదే విధంగా నాణ్యతతోటి ఖచ్చితంగా ప్రమాణాలలో ఎక్కడా తక్కువ కాకుండా మీకు ప్రతి నిత్యం ఉదయం టిఫిన్ దగ్గర నుంచి రాత్రి డిన్నర్ వరకు కూడా ప్రతి ఐటమ్ కూడా మీ ఇంట్లో ఏ విధంగా చేసుకుంటారో అదే విధంగా వేయటానికి ఖచ్చితంగా కృషి చేస్తామని, ఈరోజు ఏదైతే మేము శుచిని శుభ్రతని మెయింటెనెన్స్ చేస్తున్నామో ప్రతిరోజు అదే శుచి శుభ్రత రుచి అన్నీ కూడా ప్రతిరోజు ఉంటాయని తెలియజేసుకుంటూ ఈ తూర్పు కాలనీలో ఉన్న ప్రజలందరూ కూడా మా యొక్క RED HOT KITCHEN అనే దాన్ని వినియోగించుకోవాలని, అలాగనే మేము స్విగ్గీ జొమాటో కూడా టైఅప్ అయినాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా సర్వీస్ అనేది ఖచ్చితంగా అందిస్తామని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
రెండు చెప్పాను, రెండు మాటలు చెప్పాను.
టేస్టీగా ఫుడ్ తయారు చేసి ఇస్తాము.
సామానగర్
సామానగరం,
ఇది
వనస్థలిపురం.
చూడండి, తక్కువ పెట్టండి, నిడివి లోపల బయట అంతా వచ్చేటట్టు చూడండి.